హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను గోరుచిక్కుడు వెల్లుల్లి కారం ఫ్రై చేశానండి. ముందుగా గోరుచిక్కుల్ని ఈనెలు తీసేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని క్లీన్ చేసేసుకుని వాటర్ పోసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మిక్సీ జార్ తీసుకుని పది ఎండుమిర్చి, పది వెల్లుల్లి రెబ్బలు, రెండు గుప్పెళ్ళు వేయించిన శనగపప్పును కూడా వేసేసుకుని మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకున్నానండి. పౌడర్ లాగా పట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం జీలకర్ర వేసుకుని, జీలకర్ర చిటపట్లాడాక కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నానండి. తర్వాత ఉడికించి పక్కన పెట్టుకుని ఉంచుకున్న గోరు చిక్కుళ్ళను కూడా వేసేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. మనకు ఆల్రెడీ ఉడికినాయి కాబట్టి బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఎక్కువగా ఫ్రై అయితే మనకి బాగా తినడానికి అంతగా బాగోవండి. లైట్గా ఫ్రై చేసుకుని కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసేసుకున్నానండి. తర్వాత మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నాను. ఎంతో టేస్టీ అయిన గోరుచిక్కుడు వెల్లుల్లి కారం ఫ్రై రెడీ అండి. మనకి సైడ్ డిష్లా కూడా బాగుంటుందండి, నార్మల్లో కూడా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి.